Preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. బాపట్ల జిల్లా చీరాలలో భూ సమస్యల పరిష్కారానికి మీ భూమి మీ హక్కు అంటున్న కలెక్టర్. పోలీసుల కాల్పులో ఆరుగురు రైతులకు గాయాలు కావడంతో ఢిల్లీ మార్చ్ వాయిదా వేసిన రైతులు. మలక్పేట్ మెట్రో స్టేషన్ వద్ద బైక్ అగ్ని ప్రమాదం. అగ్ని మాపక సిబ్బంది రక్షణ చర్యలు. తెలంగాణలో షాద్ నగర్ రాఘవేంద్ర ఉడిపి హోటల్లో సాంబార్ ఇడ్లీలో జర్రీ. ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్న హోటల్ యజమాని. విశాఖలో నేషనల్ డీప్ టెక్ కాంక్లేవ్ సదస్సు ప్రారంభించిన సీఎం చంద్రబాబు. ఆర్మీ ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ విద్యార్థులను మోసం చేసి హింసిస్తున్న ఇండియన్ ఆర్మీ కాలింగ్ సంస్థ ఫౌండర్ బసవరమణ. బావర్చి హోటల్లో నిర్లక్ష్యం కొనసాగుతుంది. టాబ్లెట్ వేపర్ కలిసిన బిర్యానీ. బాపట్లలో జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి మీ భూమి మీ హక్కు రెవెన్యూ సదస్సును గవినివారిపాలెంలో ప్రారంభించారు. ఆయన ప్రజల భూ సమస్యలు పరిష్కరించడంతో ప్రభుత్వ యంత్రాంగం సమర్థవంతంగా పనిచేస్తుందని చెప్పారు. వీఆర్ఓలు భూ రికార్డులను క్రమశిక్షణగా నిర్వహించాలన్నారు.
జిల్లా రెవెన్యూ సిబ్బంది, అధికారులు, విచ్చేసినటువంటి గవినివానిపాలెం గ్రామ రైతులు అందరికీ కూడా నా నమస్సుమాంజలి తెలియచేసుకుంటూ, మన ప్రభుత్వం రెవెన్యూ సదస్సులు అనేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. గతంలో కూడా మనకి రెవెన్యూ సదస్సులు మనం నిర్వహించేవాళ్ళం. ఆ విధంగా మరి రెవెన్యూ సదస్సులు నిర్వహించడం అంటే రైతులకి ఎంతో సౌలభ్యంతో కూడుకున్నటువంటిది. ఎట్లా అంటే మామూలు ఎన్నో ఇబ్బందులు కూడా పడేటువంటి పరిస్థితి మీ సమస్య పరిష్కారం కోసం. కానీ ఈరోజు చూడండి, మొత్తం యంత్రాంగమే. తహసీల్దార్ ఉన్నాడు, విఆర్ఓ ఉన్నారు, ఆర్ఐ ఉన్నాడు, డిప్యూటీ తహసీల్దార్ ఉన్నాడు, తహసీల్దార్ ఉన్నాడు, ఆర్డీఓ ఉన్నాడు, ఒక మండల్ స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు, జిల్లా కలెక్టర్గా నేను కూడా వచ్చాను ఇక్కడికి. మరి మీకు విఆర్ఓ దొరకాలంటేనే 2 రోజులు పడుతుంది, ఆర్డీఓ దొరకాలంటే 2-3 వారాలు పడుతుంది. అలాంటి పరిస్థితుల్లో అధికారులు మీ ముందరికి వచ్చారు. ఇది ప్రభుత్వం చేపట్టినటువంటి మంచి పని. మరి అధికారులు మీ దగ్గరికి రావడమే కాదు, ఒక్కసారి మీరు అటువైపు తిరిగి చూస్తే ఆ టేబుల్ మీద బ్రహ్మ పదార్థాలు లాంటి రికార్డులన్నీ అక్కడ ఉన్నాయి.
పంజాబ్ రైతులు చేపట్టిన ఢిల్లీ మార్చ్ వాయిదా వేసినట్లు సంయుక్త కిసాన్ మోర్చా ప్రకటించింది. శంభు సరిహద్దుల వద్ద భవిష్యత్ కార్యాచరణపై చర్చలు చేపట్టారు. జరిగిన ఢిల్లీ మార్చ్లో పోలీసుల కాల్పులో ఆరుగురు రైతులు గాయపడ్డారు. కేంద్రంలో చర్చలు జరిపేందుకు సమయం ఇవ్వగా రైతుల డిమాండ్లపై కేంద్రం నిర్ణయం తీసుకోకపోతే ఆదివారం మధ్యాహ్నం 12 గంటలకు పాదయాత్ర చేపడతామని స్పష్టం చేశారు.
आगे बढ़ने की कोशिश कर रहे थे, उनके ऊपर आंसू गैस के गोले छोड़ दिए गए हैं और किसान बैरिकेडों से पीछे आ गए हैं और इन किसानों के ऊपर आंसू गैस के गोले छोड़ दिए गए हैं। ये आप देखिए।
హైదరాబాద్ మలక్పేట్ మెట్రో స్టేషన్ వద్ద పార్కు చేసిన బైకులో అగ్ని ప్రమాదం సంభవించింది. బైకులు అగ్నికి ఆహుతి కావడంతో దట్టమైన పొగలు వ్యాపించాయి. దీంతో ప్రయాణికులు ఆందోళనకు గురయ్యారు. అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించిన తర్వాత వారు ఘటనా స్థలానికి రక్షణ చర్యలు చేపట్టారు. తెలంగాణలోని షాద్నగర్లోని రాఘవేంద్ర ఉడిపి హోటల్లో ఘోరమైన సంఘటన చోటు చేసుకుంది. హోటల్లో సాంబార్ ఇడ్లీ తినిపోతున్న సమయంలో ఒక వ్యక్తికి జెర్రీ కనిపించింది. ఈ విషయం గమనించిన వ్యక్తి హోటల్ స్టాఫ్పై ఆగ్రహం వ్యక్తం చేసి హోటల్ను తక్షణమే బంద్ చేయాలని కోరాడు. ఉడిపి హోటల్ పేరు పెద్దగా ఉంది, అందులోనే ఇలాంటి ఘటన జరగడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ప్రజలు అధికారులను తక్షణమే హోటల్పై తనిఖీ నిర్వహించి ఫుడ్ సేఫ్టీని కఠినంగా పాటించాల్సిన అవసరం ఉందని కోరుతున్నారు.
ఇది మన రాఘవేంద్ర హోటల్, శ్రీ రాఘవేంద్ర హోటల్.
విశాఖలో నేషనల్ డెప్టెక్ కాన్క్లేవ్ సదస్సును ప్రారంభించిన సీఎం చంద్రబాబు ఏపీని నాలెడ్జ్ హబ్గా మార్చడమే లక్ష్యంగా ఏఐ ఆధారిత మెరుగైన సేవలు అందించేందుకు కట్టుబడినట్లు తెలిపారు. యువత పారిశ్రామికవేత్తలుగా ఎదగడానికి ప్రభుత్వంతో సహకారం అందిస్తారు.
We compared it against the best test, which is microbial culture, and we got 96% sensitivity and 100% specificity. So, sir, it is actually better than the culture test because culture has 85% sensitivity. So, the best test is better than
sir, మీరు మీ అతనికి చెప్పి ఇవన్నీ కూడా ఈ టెక్నాలజీస్ అన్ని హెల్త్కి సంబంధించి will do pilot. Is working, then will replicate, then will give proof of concept for them, then they will globally they will expand.
Yes, sir. Vizag pilot చేస్తే, sir,
So you do that, will give you immediately. You start the work. They're all workable. We want to give you proof of concept, testify by government also. Then you can scale it up. We'll do it.
This is the revolution.
We'll work it.
Is Ajay Saha.
Oh, ఢిల్లీలో my IT secretary.
Is Ankit, sir. He's space tech cluster developer.
So I invest in deep tech and startups.
So we are
Space tech.
Father is responsible for our Triple IT. Triple He made all this.
Srikakulam జిల్లాలో ఇండియన్ ఆర్మీ కాలింగ్ సంస్థ founder and president Basavaraman army, navy, air ఫోర్స్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని విద్యార్థుల నుండి 5 లక్షల నుండి 10 లక్షల వరకు డబ్బులు తీసుకొని మోసం చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ డబ్బును వ్యాపార ప్రయోజనాలకు ఉపయోగించుకొని ఉద్యోగం గురించి అడిగినప్పుడు విద్యార్థులను బెల్టుతో దారుణంగా చావబాదినట్లు సమాచారం వెలుగులోకి వచ్చింది. హైదరాబాద్లో ప్రఖ్యాత బావర్చి బిర్యానీకి ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. అయితే ఇటీవలి కాలంలో దీనికి సంబంధించిన కొద్ది దుర్ఘటనలు వెలుగులోకి వచ్చాయి. కొద్ది రోజుల క్రితం బిర్యానీలో సిగరెట్ పీలికలు కనిపించిన ఘటన కలకలం రేపింది. ఇప్పుడు మరో సంఘటనలో బిర్యానీలో టాబ్లెట్ వేపర్ కనిపించింది. దీనిపై కస్టమర్ మేనేజర్కి కంప్లైంట్ చేయగా మేనేజర్ దాటేసే ప్రయత్నం చేశారని కస్టమర్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
Why? I have to make sure my health, right?
What health, bhaiya? Don't take video.
I have to make sure my health. No. You check what medicine it is. Check. You check. So this is what happening in Bawarchi. Yeah.